నమస్తే, welcome to iNews. Megastar Chiranjeevi, Allu Aravind కుటుంబాల మధ్య ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు పెట్టిన చిచ్చు చల్లారింది. ఉప్పు నిప్పుగా మారిన దగ్గర బంధువుల మధ్య సయోధ్య కుదిరినట్లు ఫిలిం నగర్ వర్గాలు ధృవీకరించాయి. త్వరలోనే allu arjun స్వయంగా అటు మెగాస్టార్ చిరంజీవిని, A P deputy C M Pawan Kalyan ను కలవాలని నిర్ణయించుకున్నారు. డిసెంబర్ ఐదున పుష్ప టూ రిలీజ్ కు ముందే వీరిద్దరితో పాటు ఇతర కుటుంబ సభ్యుల కోసం స్పెషల్ ప్రీమియర్ షో కూడా వేయాలని నిర్మాతలు డిసైడ్ అయ్యారు. కుటుంబంలో వచ్చిన కలహాల ప్రత్యర్థి పార్టీలకు బలంగా మారకుండా పవన్ కళ్యాణే పెద్ద మనసు చేసుకుని సయోధ్యకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెబుతున్నారు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా హీరో allu arjun నంద్యాలకు వెళ్లి వైసీపీ అభ్యర్థి రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా నిలిచారు. pawan kalyan పోటీ చేసిన పిఠాపురం వైపు కన్నెత్తి కూడా చూడలేదు. దీంతో మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి allu arjun పై కోపం వచ్చింది. ఏపీ రాజకీయాల్లో ఒకవైపు pawan kalyan ప్రాణం పెట్టి వైసీపీపై పోరాడుతుంటే allu arjun అలా వ్యవహరించడం మెగా ఫ్యామిలీకి ఏమాత్రం రుచించలేదు. అల్లు అరవింద్, allu arjun తో పాటు ఆ కుటుంబ సభ్యులందరినీ చిరంజీవి కుటుంబం పక్కన పెట్టింది. ఎన్నికల్లో జనసేన అద్భుత విజయం సాధించడం, pawan kalyan డిప్యూటీ సీఎం కావడం జరిగిపోయాయి. అప్పటి నుంచి allu arjun కు కష్టాలు మొదలయ్యాయి. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసిన పుష్ప టూ రిలీజ్ కు ఇబ్బందులు ఏర్పడ్డాయి. అన్ని రెడీ అయినా సరే విడుదలను డిసెంబర్ వరకు వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. దీనికి ప్రధాన కారణం అల్లు మెగా కుటుంబాల మధ్య వచ్చిన విభేదాలే అని ఫిల్మ్ నగర్ వర్గాలు తెలిపాయి. పుష్ప టూ సినిమా కొనడానికి కూడా బయ్యర్లు వెనకాడారని చెబుతున్నారు. అయితే రెండు కుటుంబాలకు కావలసిన వ్యక్తులు మధ్యవర్తిత్వం నడిపారని సమాచారం. ముందుగా చిరంజీవి దగ్గరికి వెళ్లి వారు మాట్లాడారు. తనకేమీ పట్టింపులు లేవని, కానీ pawan kalyan మాత్రం మానసికంగా ఇబ్బంది పడ్డారని చిరంజీవి వారికి చెప్పినట్లు సమాచారం. దీంతో మధ్యవర్తులు నేరుగా పవన్ కళ్యాణ్ కలిశారు. allu arjun తండ్రి అల్లు అరవింద్ కూడా పవన్తో చర్చలు జరిపినట్లు సమాచారం. భవిష్యత్తులో allu arjun ఎలాంటి రాజకీయ కార్యకలాపాలకు పాల్పడబోరని వారు పవన్ కళ్యాణ్కు హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేవలం ఒకే నియోజకవర్గంలో తన మిత్రుడి కోసం వెళ్లారు తప్ప అది వైసీపీకి మద్దతిచ్చినట్లు కాదని కూడా నచ్చచెప్పినట్లు తెలిసిందే. మరోవైపు వైసీపీ పార్టీ కూడా ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలను రాజకీయంగా వాడుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు పవన్ గ్రహించారు. వైసీపీ నాయకులు allu arjun కు అనుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టారు. కుటుంబ విభేదాల్లో రాజకీయం ఎందుకని pawan kalyan భావించినట్లు చెప్తున్నారు. allu arjun మన పిల్లవాడే, వాడికి మన సపోర్ట్ ఉంటుంది అని పవన్ మాటిచ్చినట్లు సమాచారం. ప్రస్తుతం పుష్ప టూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో బిజీలో ఉన్న allu arjun చిత్ర యూనిట్తో కలిసి త్వరలోనే చిరంజీవిని, pawan kalyan కలుస్తారని చెప్తున్నారు. వీరిద్దరితో పాటు రెండు కుటుంబాలు కలిసి కూర్చుని చూసేలా త్వరలోనే హైదరాబాద్లో Pushpa two special premiere show వేయాలని నిర్ణయించారు. Chiranjeevi, Pawan Kalyan, అల్లు అరవింద్, allu arjun, నాగేంద్రబాబు కుటుంబంలోని ఇతర సినీ నటులంతా కలిసి ఈ షో తిలకిస్తారని చెప్తున్నారు. చిరంజీవి కుటుంబంలో కలహాలు సమసిపోయి అంతా ఐక్యం కావాలని కోరుకునే అభిమానులకు మాత్రం ఈ వార్త పెద్ద పండుగే.